పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 మల్లప్పన్న గారి నాయకత్వం, మల్లప్పన్న గారి నాయకత్వం. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మూడు పార్టీల పొత్తులో భాగంగా ఆదోని నియోజకవర్గానికి జనసేనకి టికెట్ కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ముఖంగా మేము ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ వీడియో ముఖంగా ఆదోని నియోజకవర్గ రెండున్నర లక్షల ప్రజానికం తరఫున మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి సార్ రెండు చేతులు జోడించి ఈరోజు మేము ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఆదోని నియోజకవర్గ టికెట్ను పొత్తులో భాగంగా మల్లప్పన్న గారికి కేటాయించాలని మనస్ఫూర్తిగా ఈరోజు మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఒక్కసారి సార్ మా ఆదోని నియోజకవర్గం వైపు ఒక్క గంట ఆలోచించాలని చెప్పి నేను పవన్ కళ్యాణ్ సార్ని కోరుతా ఉన్నాను. ఈరోజు అధిష్టానం కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక్కసారి అధిష్టానం లోతుగా ఆలోచించి ఈరోజు నేను కళ్యాణ్ సార్ గారికి అధిష్టానానికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆదోని నియోజకవర్గానికి ప్రజలు అయోమయంలో ఉండేటువంటి పరిస్థితి. ఆదోని నియోజకవర్గంలో ప్రతి గడప ఈరోజు జనసేనని కోరుకుంటా ఉంది, జనసేన పార్టీని కోరుకుంటా ఉంది, మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉంది. మరి ఈరోజు ప్రతి గడపకు ఈరోజు జనసేన పార్టీని పరిచయం చేసింది. ఈరోజు జనసేన పార్టీకి ఆదోని నియోజకవర్గంలో టికెట్ను కేటాయిస్తే జన సైనికుల కన్నా ఆదోని నియోజకవర్గ గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆదోని నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం పైన, ఈ వైసీపీ ప్రభుత్వం పైన మల్లప్పన్న గారి నాయకత్వంలో పిలుపుని అందుకొని ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల పైన కానీ అన్యాయాల పైన కానీ ప్రధాన ప్రతిపక్షంగా పోషించినటువంటి పార్టీ జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో. మరి కర్నూలు జిల్లాలో ఒకసారి చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటు శాతం నెంబర్ వన్ స్థానంలో వచ్చినటువంటి నియోజకవర్గం అతి తక్కువ సమయంలోనే పన్నెండు వేల పైచిలుకు ఓట్లను ఈరోజు ఆదోని నియోజకవర్గం కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో. ఒక్కసారి ఆలోచించుకోవాలి, కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గానికి గనక పవన్ కళ్యాణ్ సార్ గారు టికెట్ని కేటాయిస్తే తప్పకుండా యాభై వేల మెజారిటీతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సీటును గిఫ్ట్ గా ఇస్తామనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి సార్, పవన్ కళ్యాణ్ సార్, దయచేసి రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాము. ఒక్కసారి మా ఆదోని వైపు చూడండి, ఒక గంట మా ఆదోని నియోజకవర్గం వైపు చూడండి. ఈరోజు ప్రతి గడప ఈరోజు మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా మల్లప్పన్న గారి కుటుంబం ముప్పై ఏండ్లుగా రాజకీయ కుటుంబం, ఆయనది కూడా ఒక రాజకీయ కుటుంబం. ముప్పై ఏండ్లుగా మల్లప్పన్న గారు ప్రజాక్షేత్రంలో చిరంజీవి గారి నాయకత్వంలో మెగా ఫ్యాన్స్ కుటుంబంలో ఏ పిలుపునిచ్చినా మెగా కుటుంబం ద్వారా ఆదోని నియోజకవర్గానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, ఆదోని నియోజకవర్గంలో పేరైనటువంటి వ్యక్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారు. మరి ఈ రోజు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఆదోని నియోజకవర్గ ప్రజలు జనసేనకే టికెట్ రావాలని చెప్పి ప్రజలు తపన పడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆదోని వైపు చూడండి సార్, దయచేసి ఆదోని ఇది కూడా ఆలోచించి మళ్ళా ఆదోనికి ప్రత్యేకించి దృష్టి పెట్టి తప్పకుండా ఆదోని నియోజకవర్గానికి మల్లప్పన్న గారికి కేటాయిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా ఆ రకంగా కనుక కేటాయిస్తే ఆదోని నియోజకవర్గంలో యాభై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు.